హాయ్ అందరికీ, welcome to my channel Bunnymemorablevolgs అండి. ఇవాళ వీడియో అయితే మన బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే మెయిన్గా ఫ్రంట్ డాట్సే అండి. మన ఫ్రంట్ డాట్స్ కరెక్ట్గా వచ్చినాయి అనుకో బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. ఇవాళ నాకు వచ్చిన పద్ధతిలో అంటే నేను ఎట్లా కుడతానో అదే విధంగానైతే మీకు ఫ్రంట్ డాట్స్ అయితే చూపించాలని అనుకుంటాను. మీకు ఇందులో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, నాకు తెలిసినవి మీకు చెప్తా, మీకు తెలిసినవి నాకు చెప్పండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అయితే ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్నాకనైతే ఫ్రంట్ పార్ట్ కొరకు అయితే క్రాస్గానైతే వేసుకోవాలి. నేను ఇప్పుడు ఇందులో రెండు లైనింగ్స్ అయితే కట్ చేస్తాను, కాకపోతే ఇక మీకు అట్లనే చూపించుతాను చూడండి. నేను ఇప్పుడు వేసుకున్నట్టు వేస్తేనేమో అది స్ట్రైట్ కట్ అయిపోతుంది. కొంచెం ఇట్లా క్రాస్గా తిప్పినామనుకో పైన చూసిల్లా ఇట్లా సమోసా త్రిభుజ ఆకారంలో వస్తుంది. అట్లా త్రిభుజ ఆకారంలో వస్తే అది మనకు క్రాస్ కట్ అన్నట్టు. చూడండి పైన త్రిభుజ ఆకారంలో ఉన్నది మన షోల్డర్ దగ్గర, అట్లనైతే రావాలి. వచ్చిన తర్వాత బ్యాక్ పార్ట్లో కొంచెం 2 ఇంచులు అయితే కింద చూడండి కింద మలవాలి. మలిసి same as it is back part ఎట్లా ఉన్నదో అట్లనైతే దాన్ని గీసుకోవాలి మనం మార్కర్తోని. చూడండి నేనైతే అట్నే గీస్తాను. నేను చెప్పేది కాకుండా ఒకసారి వీడియోను అబ్జర్వ్ చేయండి, అందులో నేను చెప్పింది అర్థం కాకుండా అదైతే తెలుస్తుంది. అయితే ఇట్లా యాజ్ it is గీసిన తర్వాత ఒకసారి మన గోరుతోని, మన పెద్ద నయ్యలు గోరుతోనైతే మన చంక దగ్గర ఇట్లా మనం 6 ఇంచులకు మార్క్ చేస్తాం కదా, దాన్ని అయితే ఒకసారి ఇట్లా అన్నామనుకో కింద మార్క్ అయితే పడిపోతుంది. మళ్ళీ సపరేట్గా దాన్ని మనం టేప్తో కొలిసి చేసే కంటే అట్లా గోరుతో అన్నామనుకో యాజ్ it is mark అయితే పడుతుంది. అట్లా యాజ్ it is మొత్తము బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లా గీసిన తర్వాత మనమైతే ఫస్ట్ ఫ్రంట్ నెక్ అయితే కొలుచుకోవాలి. ఇక్కడ ఖర్చుకు వదిలేసినాం చూసిలా, ఖర్చుకు వదిలేసిన గీత దగ్గర నుండి హాఫ్ ఇంచు పైకి వదిలేసి గీసిన చూసిలా, అక్కడ వీడియోలో అవుపడుతుందా. అట్లా గీసిన తర్వాత దీన్ని మనం యాజ్ it is అక్కడ పెట్టేసి నెక్ ఎంత ఉందో అంత, కాకపోతే ఒక పావు ఇంచు పైకి అయితే గీసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. అట్లా చేసుకున్నాం అనుకో మనకు ఫ్రంట్ ఎక్కువ తక్కువ రాకుండానైతే ఉంటుంది. ఒకసారి కుట్టేటప్పుడు కూడా కొలుచుకోవాలి. ఆ కొలుచుకునే విధానం కూడా నేను ఇదివరకు ఒక వీడియో అయితే చేసి పెట్టిన, అది చూడండి. ఇక్కడ సంక లోతు కూడా హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నా. ఇక్కడనేమో మనం 13.5 అయితే పెట్టుకున్నాం అన్నమాట. బ్యాక్ పార్ట్ 13 ఇంచులు పెట్టుకున్నప్పుడు ఫ్రంట్కి వచ్చినప్పుడు ఒక ఇంచ్ అయితే తగ్గాలి. అంటే ఒక ఇంచు ఖచ్చితంగా తగ్గాలని అయితే చెప్పను, కాకపోతే కొందరికి చెస్ట్ ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా మనం యాజ్ is ఒకటే ఇంచు అని కొలత పెట్టుకోకుండా ఒకసారి అట్లా చెస్ట్ని అయితే కొలత జాకెట్ పార్ట్ అయితే కొలుసుకోవాలి. చూసిల్లా వీళ్ళకు కొంచెం ఎక్కువనే వచ్చింది కాబట్టి ఆ ఎక్కువ వచ్చిన కాడికి కొంచెం మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ మనం కాజా పట్టి ఉంటుంది కదా, ఆ కాజా పట్టిని మనం పైన ఫ్రంట్ నెక్ దగ్గర కొంచెం పావు ఇంచు కిందికి వదిలిపెట్టేసి, ఎందుకంటే అది మన పంపకంకు పోతుంది. నాలుగో కాజా దగ్గర నుంచి కొంచెం క్రాస్ అయితే తీసుకోవాలి. చూడండి నేను గీసే విధానం చూడండి ఒకసారి, నేను చెప్పేది అర్థం కాకుండా అక్కడ చూస్తే అర్థమైపోతుంది అన్నమాట. అట్లా గీసుకున్న తర్వాత మనం ఇక కట్ చేసుకోవడమే సింపుల్. అసలు బ్లౌజ్ అయితే సింపులే ఉంటుంది, కాకపోతే మనం అర్థం చేసుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది అన్నమాట. చూసిల్లు ఇట్లా కట్ చేసుకోవాలి. అయితే బ్లౌజు ఫ్రంట్ డాట్స్ పెట్టినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కొలత ప్రకారం ఉంటుందన్నమాట. అందరికీ ఒకటే సైజ్ అయితే ఉండదు. లావుగా ఉన్న వారికి కొంచెం ఎక్కువ, బక్కగా ఉన్న వారికి కొంచెం తక్కువ, మీడియం సైజ్ వాళ్ళకి అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఇట్లా షోల్డర్ దగ్గర నుంచి మధ్యలో నేను మళ్ళీ కుట్టేటప్పుడు చూపిస్తా, కాకపోతే మీకు ఉత్తి అట్లా గీసి అయితే చూపిస్తాను చూడండి. నేను ఏం కొలత పెట్టకుండానే గీసిన, అంటే మనం కుట్టి కుట్టి ఉంటాం కాబట్టి అలవాటు అయిపోతుంది. చూసిల్లా పర్ఫెక్ట్ మధ్యలో గీతకు అటు 1 ఇంచు ఇటు 1 ఇంచ్ అయితే వచ్చింది. అట్లా 1 ఇంచు మనం 1 ఇంచు 1 ఇంచు 2 ఇంచులు అవుతాయి అన్నమాట. అట్లా పెట్టుకొని ఇక్కడ కొంచెం మనం ఇక్కడ బాగా తీసుకుంటాం కదా, 1 ఇంచు తీసుకుంటాం, అక్కడేమో పావు ఇంచు తీసుకున్న సెట్ అవుతుంది. అటు సైడ్ డాట్కి మధ్యలో షేప్ అనేది రావాలి. సంకకేమో ఈ మధ్యలో మన మెయిన్ డాట్ నుంచి ఇట్లా క్రాస్గా తీసి పడతా. అంటే ఇప్పుడు నేను కుట్టేటప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఉత్తి అట్లా అందాకైతే గీసి చూపిస్తాను మీకోసం అంతే. ఇక నేను లైనింగ్ మెయిన్ పార్ట్ అయితే జాయింట్ అయితే చేసుకున్నా. జాయింట్ చేసుకొని ఇప్పుడు మీకు పర్ఫెక్ట్ డాట్స్ ఎట్లా అనేది చూడండి. నేను వేసేటప్పుడు చూడండి, నేను చెప్పేది అర్థం కాకుండా కొంచెం చూస్తే తెలుస్తుంది. ఇట్లా షోల్డర్ దగ్గర నుంచి మన ఇక్కడ మధ్యలో షోల్డర్ దగ్గర నుంచి మధ్యలో ఇట్లా పట్టుకున్నాం అనుకో, ఇట్లా గీతలాగా వస్తుంది. దాన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా క్రాసు చూసిల్లా అట్లా వీడియోలో చూపించిన విధంగా వేసుకొని ఈ మన కాజా పెట్టుకునేది కొంచెం స్ట్రైట్గానే వస్తుంది చూడండి. కొన్ని బ్లౌజులకి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం క్రాస్గా వస్తుంది. ఇది మీడియం సైజు బ్లౌజ్ అన్నమాట, అందుకే కొంచెం స్ట్రైట్గా వచ్చింది. మెయిన్గా మనం డాట్స్ వేసుకుంటప్పుడు ఈ కింద రెండు అంచులు సమానంగా ఉండాలి చూడండి. నేను ప్రతి డాటుకు కూడా అంచులు అనేటివి చూపించిన, ప్రతి డాట్కైనా కానీ ఈ రెండు అంచులు సమానంగా ఉండకపోతే మన షేప్ దగ్గర జారినట్టుగా అయిపోతుంది అన్నమాట. చూసిల్లా అట్లా సమానంగా వచ్చి 1 ఇంచుతోనైతే వేసుకోవాలి. నేను అందాజ వేసేసిన కదా, మీరు చూసిల్లు కదా, ఇప్పుడు కొలిసి మీకు చూపిస్తాను. చూసిల్లా 1 ఇంచు పర్ఫెక్ట్గా 1 ఇంచ్ అయితే వచ్చింది. ఇది మీడియం అంటే 30 బ్లౌజు కాబట్టి నేను 1 ఇంచ్ అయితే పెట్టిన.
మనకు 34 35 అంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు బ్లౌజుకు. ఇక్కడ మెయిన్ డాట్ అసలు మనకు బ్లౌజ్ కుదిరేదే మెయిన్ డాట్ అన్నమాట. ఇప్పుడు మన హుక్స్ కాజా పట్టి సైడ్ డాట్, ఈ డాట్ కూడా కొంచెం మనం సేమ్ అంచులు రెండు సమానంగా ఉండేటట్టు అయితే చూసుకోవాలి. అట్లా ఫస్ట్ అయితే ఒక టాక్ కొట్టాలి. ఏ కుట్టేసినా ఒక కుట్టు మొదలు పెడతామంటే మనమైతే ఒక టాక్ అయితే కొట్టుకుంటూ రావాలి, ఎందుకంటే కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. అట్లా వేసుకొని వచ్చిన తర్వాత ఇది పావు ఇంచుతోనే వేసుకొచ్చిన చూసిల్లా, మీకు అవుపడాలని వేరే కలర్ దారం పెట్టి మరీ చూపిస్తాను. గ్రీన్కు గ్రీన్ అయితే మ్యాచ్ అయ్యి అవుపడతలేదు అనేసి అట్లా కుట్టిన తర్వాత ఇప్పుడు కొంచెం షేప్ వచ్చింది చూసిల్లా. ఇంకా కొంచెం రౌండ్ పర్ఫెక్ట్ రౌండ్ రావాలంటే మన సంక దగ్గర డాట్ అన్నమాట. సంక దగ్గర డాట్ ఎట్లా అంటే ఇప్పుడు ఈ డాట్ నుంచి ఇట్లా క్రాస్గా చూసిల్లా, ఇట్లా మనం చేయితోని పట్టుకుంటే అదే వస్తుంది. సంక దగ్గర మధ్యలో ఈ డాట్ మన మెయిన్ డాట్ నుంచి సంక దగ్గర ఇట్లా గుంజి పట్టినామనుకో అదే వస్తుంది. వచ్చినప్పుడు ఈ మన ఏలుతో దాన్ని ఇట్లా లోపలికి అన్నామనుకో అదే గీతలాగా వస్తుంది. దానికి మనం ఏం కష్టపడాల్సిన అవసరం అయితే ఎక్కువ ఉండదండి. చూడండి, సింపుల్ టిప్ ఇది. ఆ డాట్ వేసేటప్పుడు కొందరు ఇబ్బంది పడతారేమో కానీ ఇట్లా మనం ఇట్లా రెండు చేతులతో ఇగ్గి పట్టినప్పుడు అది ఒక లైన్ లాగా వస్తుంది. అట్లా లైన్ లాగా వచ్చినప్పుడు దాన్ని అట్లే చేతులు రెండు వేళ్ళతో పట్టుకొని ఈ సంక దగ్గర అంచులు కూడా రెండు కరెక్ట్గా ఉండాలండి. అవి రెండు కరెక్ట్గా లేకపోయినామనుకో భుజాలు కూడా జారుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇందులోనే 2-3 టిప్స్ అయితే చెప్పిన గుర్తుంచుకోండి. అట్లా అవి కరెక్ట్గా ఉంచుకొని ఇక్కడ కూడా ఒక పావించు హాఫ్ ఇంచుతోనైతే హాఫ్ ఇంచ్ వేసుకోవాలి దాదాపుగా. హాఫ్ ఇంచుతోనైతే ఒక టాక్ అయితే ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలి చూడండి. అట్లా వేసుకున్న వచ్చిన తర్వాత చూడండి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చింది బ్లౌజ్ చూడండి. ఇంకా సైజుల వారి కావాలన్నా కానీ మీరు కావాలని అంటే నేనైతే చెప్తా. చూసిలా సేమ్ రౌండ్ షేప్ అయితే వచ్చింది. ప్లీజ్ అండి, ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళైతే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.